మేక తలకాయ కూర చేయడం అంటే చాలా కష్టమని అందరూ అనుకుంటారు కదా, కాదు, చాలా ఈజీ అండి. నేను చేసే విధానం అయితే చూడండి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. నిజంగా తిన్నారంటే అబ్బబ్బా అనాల్సిందే, అంత బాగుంటుంది. అండ్ ఎవరైనా టేస్ట్ తెలియని వాళ్ళు కూడా మరొకసారి అడిగి మరీ చేయించుకుంటారు, అంత బాగుంటుంది. సో ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం రండి. ముందుగా అయితే కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ కాస్త హీట్ అయ్యే వరకు వెయిట్ చేయండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 మీడియం ఆనియన్స్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి అయితే బాగా గరిటె తీసుకొని ఒకసారి కలిపేద్దాం. ఇవి వేగేలోపు ఒక చిన్న మసాలా పొడి చెప్తాను, ఇదే ఒక సీక్రెట్, ఒకసారి చూసేద్దాం రండి. ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, మరాఠీ పువ్వు, అలాగే 3 యాలకు బుడ్డలు, ఇలాచీలు 3 వేసుకోవాలి, 3 లేదా 4. అలాగే 4 లవంగాలు కూడా వేసుకొని వీటిని లైట్గా వేయించి చల్లారేలాగా పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనకి ఆనియన్స్ వేగింటాయి. సో ఈ విధంగా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిర్చీలు అయితే ఈ విధంగా బ్రేక్ చేసేసి వేసుకోవాలి. అలాగే ఈ తలకాయ కూర ఒక్కసారి అయితే నీట్గా కడిగేసుకొనేసి వాటర్ లేకోకుండా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో మాత్రమే బాగా వేగేలాగా ఒక 10 నిమిషాలు అయితే వేయించుకుందాము. ఇలా వేగుతున్న సమయంలోనే 2 రెమ్మల కరివేపాకు, ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వరకు వేసుకోవాలి. సో ఇవంతా బాగా మిక్స్ అయ్యేసి పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ చూసారా, వాటర్ ఉన్నదంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, ఆయిల్ బాగా ఊరుతుంది కదా. సో ఈ స్టేజ్ వరకు అయితే మనము వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూను పసుపు, అలాగే 2 స్పూన్ల కారం. 2 స్పూన్లు అంతా ఇంత అనే కంటే మీకు తగినంత అని వేసుకోవడం బెటర్. సో ఇలా వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకొని మరొకసారి అంతా మిక్స్ చేసుకొనేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల పచ్చి వాసన అంతా పోయేసి, అలాగే ఒక హాఫ్ వరకు అయితే ఇలా వేయించుకోవడంలో టేస్ట్ వస్తుంది, అలాగే ఉడుకుతుంది కూడా. ఈ స్టేజ్లో ఒక పెద్ద సైజు టొమాటో ముక్కల్ని పొడవుగా కట్ చేసుకోండి. సో పొడవుగా కట్ చేసుకున్న తర్వాత మరొకసారి ఫ్రై చేయండి. ఇప్పుడైతే మాత్రము ఈ టొమాటో ఈ స్టేజ్లోనే బాగా మెత్తగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, టొమాటో అసలు మనకి కనిపించుకోకుండా అంతగా ఉడికిపోయిందనమాట. సో ఆ స్టేజ్ వరకు అయితే ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్, అవును బాగా మరిగించుకున్న వాటర్, చల్లనీళ్ళు అయితే వేయకండి, మరిగించుకున్నవి వేసి మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొనేసి కాల్ భాగము కొబ్బరి చిప్ప కాల్చుకున్నదండి, కాల్చినది ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేయించుకున్న దినుసులన్నీ వేసుకొనేసి మెత్తని పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనకు విజిలు వచ్చేసి ఉంటాయి.
సో మూత తీసి ఇప్పుడు చెక్ చేయండి. సో బాగా మంచిగా దగ్గరగా ఉంది కదా. సో ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, కొబ్బరి, దాల్చిన చెక్కలన్నీ. సో ఆ పౌడర్ అంతా అయితే వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేయండి. సో ఇలా మిక్స్ చేసేసి మరొక 10 నిమిషాలు అయితే ఉడికించండి. అండ్ ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర ఫ్రెష్గా ఉన్నది వేసుకొని మిక్స్ చేసేస్తే రెడీ అండి. తలకాయ కూర రెడీ అయిపోయింది. ఇది రాగి ముద్దలో కానీ వేడి వేడి అన్నము, చపాతి దేంట్లోకైనా సరే అండి అదిరిపోతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.